Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో రాగి పిండి కొబ్బరి కాంబినేషన్లో టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. రాగి పిండిని పిల్లలు, పెద్దవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు తీసుకోవడం వల్ల నడుం బలం పెరుగుతుంది. అలాగే ఎముకలు దృఢంగా తయారవుతాయి అన్నమాట. నీరసాన్ని తగ్గిస్తుంది. అలాగే రక్తహీనతను తగ్గించి రోజంతా యాక్టివ్గా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అటువంటి ఈ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నెను తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెలోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు తురిమిన బెల్లంకి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకమేమీ పట్టాల్సిన అవసరం లేదు. పూర్తిగా బెల్లం కరిగి ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. బెల్లంని ఇలాగా పూర్తిగా కరిగించుకోవాలి. పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. బెల్లం పాకం పట్టాల్సిన పని లేదు, ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట ఈ స్వీట్ రెసిపీని. ఇప్పుడైతే బెల్లం వాటర్ చక్కగా పొంగు వస్తుంది కదా, ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ అలాగా బెల్లం కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. మందపాటి కడాయిని పెట్టుకున్నామంటే స్వీట్ రెసిపీని తయారు చేసుకునేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే బాదంని తీసుకున్నాను. మీకు డ్రై ఫ్రూట్స్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం వల్ల మనం ఈ స్వీట్ తినేటప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగిలితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని చక్కగా ఇలా దోరగా వేయించేసుకున్నాం కదా, వీటిని నేతిలో నుంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో టూ టీ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వకున్న పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా ఇలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కమ్మటి వాసన వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుముకున్న కొబ్బరిని హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నేతిలో వేయించుకోవాలన్నమాట. మనం బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసుకోవాలి. రవ్వ మాత్రం టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కొబ్బరికున్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. రాగి పిండిని కూడా పచ్చివాసన పోయి మంచి కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా అటు ఇటు కలుపుతూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది వేగటానికి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు టైం పడుతుందన్నమాట. మనం ఈ రాగి పిండిని ఎంత చక్కగా వేయించుకుంటామో మనం తయారు చేసుకున్న స్వీట్ రెసిపీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. రాగి పిండి అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలాగ ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. మనం ఇందులో కొబ్బరిని యాడ్ చేసుకున్నాం కాబట్టి, అలాగే రాగి పిండిని కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ ఉండదన్నమాట. ఇప్పుడైతే ఇలాగ చక్కగా కలిపేసుకొని లో ఫ్లేమ్ పైన చక్కగా ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా దగ్గరగా అయిపోతుంది అనమాట.
లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం ఇందులోని చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇప్పుడైతే చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. ఇలాగా దగ్గరకు ఉడికే వరకు ఇలా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఎక్కడ కూడా అడుగు పట్టకుండా చక్కగా ఇలాగా కలిసేలాగా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు ఇది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మీరు నెయ్యికి బదులుగా నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యినైతే ఇలాగా నేను టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రవ్వను వేయించుకునేటప్పుడు మనం టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాం. మొత్తంగా ఫోర్ టీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ చక్కగా అంతా ఒకసారి దగ్గరికి కలిపేసుకోవాలన్నమాట. దగ్గరికి అవుతూ వస్తుంది. చక్కగా ఇది ఉండకట్టేలాగా మనం తయారు చేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్నామంటే మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇలాగ దగ్గర పడుతూ వచ్చింది కదా, చూసారా. గరిటె తిప్పడానికి వీలైనంత వరకు మనం ఇలాగ కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ముద్ద అయితే చక్కగా దగ్గరికి అయ్యింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మీకు ఈ స్టేజ్లో ఇంకా కావాలనుకుంటే టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఈ ముద్దని చక్కగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకు నచ్చిన షేప్లో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. మనం స్వీట్ని ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే రౌండ్ షేప్లో మనం బాల్స్లా తయారు చేసుకొని కూడా తీసుకోవచ్చు, లేదంటే హల్వాలాగా పీసెస్లా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా చక్కగా చేతికి అంటుకోకుండా ఎంత చక్కగా లడ్డు అవుతుందో చూసారా. వీటిని లడ్డూలు చుట్టుకునేటప్పుడు కొంచెం చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకున్నామంటే చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలాగే అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఈ స్వీట్ని మీకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకుంటున్నాను. ఇలా లడ్డూ షేప్లో తయారు చేసుకోవడం వల్ల స్టోర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇలాగా తయారు చేసుకున్న ఈ లడ్డూల్ని స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు. అలాగే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ఈ స్వీట్ రెసిపీని తీసుకోవచ్చు. టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ని రోజు తీసుకోవడం లేదంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల నడుం బలం పెరుగుతుంది, ఎముకలు దృఢంగా తయారవుతాయి, అలాగే రక్తహీనత తగ్గి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. మనం రోజంతా కూడా యాక్టివ్గా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.